హలో అండి, welcome back to our channel M&B Vihas. ఈరోజు మేము ఊరు వెళ్తున్నాము తిరుపతికి. అందుకే నేను బ్యాగ్ ప్యాకింగ్ చేస్తున్నాను. సో అందుకోసమే ఇంకా బ్యాగ్ అవన్నీ తీసి సర్దుతున్నా అనమాట. తిరుపతి ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది నేను వివరంగా మొత్తం వ్లాగ్లో అనేది షేర్ చేస్తాను. అండ్ మీరు తప్పకుండా వ్లాగ్ని చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
హలో అండి, welcome back to our channel M&B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అయితే నేను బ్యాగ్ ప్యాక్ చేసే హడావుడిలో మీకు ఇంట్రో చెప్పలేదన్నమాట. సో అందుకే ఇప్పుడు చెప్పాను. సో ఇప్పుడు తిరుపతి ఎందుకు వెళ్తున్నాము అంటే నాకు మొక్కు ఉందన్నమాట. సో ఆ మొక్కు తీర్చుకోవటం కోసమే ఇప్పుడు మేమైతే తిరుపతి వెళ్తున్నాము. సో తిరుపతి వెళ్తున్నామంటే అది ఆఫ్టర్నూన్ టైం అనమాట. మేము 3కి విజయవాడలో ఉండాలి అండ్ విజయవాడలో ట్రైన్ అనమాట. అక్కడ నుంచి మా పెద్దత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. సో ఇక్కడ నేను బ్యాగ్ సర్దుతుంటే ఒక పక్కన మా అబ్బాయి పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా స్ప్రే చేసేది ఇట్లా అంతా మొత్తం వేసేసాడు అనమాట. నీట్గా బ్యాగ్ పైన షెల్ఫ్లో ఉంటే తీసి నీట్గా తుడుచుకుంటే మళ్ళీ పౌడర్ ఇదంతా వేసి పాడు చేశాను. నేను అసలే హడావుడిలో ఉన్నాను అనుకుంటే పిల్లలు ఇంకా ఎదురు పనులు చేస్తూ ఉంటారనమాట. బై the way నేను పిల్లలు ఇద్దరినీ తీసుకెళ్ళట్లేదండి. నేను, మా అత్తయ్య, మా వారు, అలాగే మా చిన్నత్తయ్య, మా పెద్దత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, ఇంతవరకు మేమందరం వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ నేను పసుపు కుంకుమ ప్యాక్ చేస్తున్నాను కదా. నేను మెట్లు అన్నిటికీ కూడా నడుచుకుంటూ వెళ్తూ పసుపు కుంకుమ పెట్టుకోవాలని నా మొక్కు అనమాట. సో అది తీర్చుకోవటం కోసం వెళ్తున్నాను. ఇంత పెద్ద మొక్కు ఇంత చిన్న వయసులో ఎందుకు నువ్వు పెట్టుకున్నావమ్మా అంటారేమో. అయితే నేను ఫస్ట్ డెలివరీ అప్పుడు పన్విత్ మంచిగా పుట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫ్రీ డెలివరీ అయితే నేను నడుచుకుంటూ వస్తానయ్యా స్వామి అని మొక్కున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత నాకు కొన్ని రోజుల తర్వాత పన్విత్ పుట్టిన ఒక 3 ఇయర్స్కి నా వేళ్ళకి ఫ్రాక్చర్ అయిందనమాట. సో ఈ ఫ్రాక్చర్ అయ్యింది చాలా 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 పెద్దదనమాట ప్రాబ్లం. సో అది కూడా నీట్గా క్లియర్ అయిపోయి నా ఫింగర్స్ యాస్టీజ్ నార్మల్గా ఉంటే నేను మంచిగా మళ్ళీ మీ దగ్గరికి వస్తూ ఇట్లాగా పసుపు కుంకుమ పెట్టుకొని వస్తా అని మొక్కున్నాను. సో ఈ రెండు మొక్కులు ఇంతవరకు తీర్చలేదనమాట. ఇప్పటికీ నియర్లీ 5 ఇయర్స్ 6 ఇయర్స్ అయిపోతుంది. సో అందుకే ఈ రెండు మొక్కులు తీసుకోవడం కోసం ఇప్పుడు నేనైతే తిరుపతి వెళ్తున్నాను. అదనమాట నేను నడుచుకొని వెళ్తూ మెట్ల పూజ చేసుకోవడానికి వెళ్తున్న కారణం.
సో ఇట్లాగా తిరుపతి వెళ్ళాలి అని ఒక 2 మంత్స్ 3 మంత్స్ ముందు నుంచి అనుకుంటే మనం టికెట్స్ దర్శనానికి అన్నీ కూడా బుక్ చేసుకోవచ్చు. కానీ మేము అనుకోకుండా 3 నుంచి 4 రోజుల ముందే అనుకున్నాం అనమాట. అప్పటికప్పుడు ట్రైన్ బుక్ చేసుకుంటే వెయిటింగ్ లిస్ట్లో వచ్చాయి. అండ్ మేము వెళ్ళే మార్నింగే అవి కన్ఫర్మ్ అయినాయి అనమాట. సో మేము వెళ్ళటానికి కూడా గుంటూరు నుంచి ట్రైన్ లేదు. సో విజయవాడ నుంచి చూద్దాము అంటే విజయవాడ నుంచి వందే భారత్ ఒక్కటే ఉందనమాట. సో ఇంక అందుకే దానికే బుక్ చేసుకున్నాం. అండ్ అది కన్ఫర్మ్ అయిపోయింది హ్యాపీగా. ఇంక అందరం స్టార్ట్ అయ్యామన్నమాట. సో విజయవాడలో ఉంటూనే మా అత్త వాళ్ళు లేట్గా వచ్చారు, మేమే కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయాము రైల్వే స్టేషన్కి.
అత్త హాయ్. అక్షరా హాయ్ చెప్పు. చెప్పవు. కూర్చోండి.
సో వందే భారత్ ట్రైన్ ఎక్కడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా వందే భారత్లో ట్రావెల్ చేయలేదు. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. వందే భారత్ ట్రైన్ చాలా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది అండ్ స్పేషియస్గా. బట్ ఇది చైర్స్లోనే అనమాట, మనం ఇంక అట్లా కూర్చొనే వెళ్ళాలి, కానీ బెత్స్ లేవు. సో 6 to 7 hours travel ఇట్లాగే కూర్చొని చేయాలి అంటే మన ఏజ్కి ఓకే, కానీ అత్తయ్య వాళ్ళకి ఎంతసేపు కూర్చోగలరా లేదా అని కొంచెం డౌట్ పడ్డాం. కానీ అనుకోకుండా ఈ జర్నీ చాలా ఫాస్ట్గా అయిపోయింది. మనం గుంటూరు నుంచి అదే సారీ తిరుపతికి, విజయవాడ నుంచి తిరుపతికి జస్ట్ 4.5 అవర్స్లో మేము రీచ్ అయిపోయాము. నార్మల్గా అయితే 6 అవర్స్ పడుతుంది గట్టిగా, ఇంకా కొంచెం ట్రైన్ డిలే అయితే 7 అవర్స్ కూడా పట్టవచ్చు. బట్ ఈ ట్రైన్లో మాత్రం మేము 4.5 అవర్లో రీచ్ అయిపోయాము. సో ఇదిగోండి మేము మా అక్క వాళ్ళ పిల్లలు, అంటే మా చిన్నత్తయ్య వాళ్ళ మా పెద్దత్తయ్య వాళ్ళ పిల్లలు అనమాట. సో నేను, మా తోటి కోడలు, మా మరిది గారు, అలాగే మా వారు, మా ఇద్దరత్తలు, పిల్లలు ఇంతవరకు వెళ్తున్నాం అనమాట. మేము చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా పిల్లలు ఆఫ్టర్నూన్ టైం 3:30 అనమాట. సో ఇంకప్పుడే లంచ్ అది తినేసి వచ్చారు కాబట్టి ఇంకా ట్రైన్ ఎక్కగానే వాళ్ళైతే మంచిగా నిద్రపోయారు. అండ్ మేమందరం మంచిగా ఎంజాయ్ చేస్తూ ముచ్చట్లు అయితే స్టార్ట్ చేసాము.
ఇంకా
మేము మా బ్యాచ్ మా ఏజ్ వాళ్ళు ఉన్నందరం కలిసాము అంటే ఇంకా ఎన్ని మాటలు మాట్లాడుకుంటామో అసలు టైమే తెలియదు, అంతగా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇదిగోండి ఈ లోపు అయితే మనకి ఫుడ్ వచ్చేసింది. సో వందే భారత్ ట్రైన్లో కాంప్లిమెంటరీగా ఒక water bottle and news paper వస్తుంది. మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఇదిగోండి ఇట్లాగా మనకి ఫుడ్ ఆప్షన్ ఉంటుందన్నమాట. మనం కావాలి అంటే ఫుడ్ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రోజు మేము ఈవినింగ్ మీల్ పెట్టుకున్నాం అనమాట. అంటే ఆఫ్టర్నూన్ మీల్స్ మనం తినేసి ఎక్కుతాం కాబట్టి ఈవినింగ్ డిన్నర్కి పెట్టుకున్నాము. సో ముందుగా అయితే స్నాక్స్ వచ్చాయన్నమాట. ఒక పల్లి పట్టి, అలాగే ఒక సమోసా, ఒక స్నాక్ అదే ప్యాకెట్స్లో వస్తుంది హల్దీరామ్స్ది. అండ్ అలాగే కాఫీ కూడా వచ్చిందనమాట. సో ముందుగా మనకి కాఫీ మిక్స్ పౌడర్ ఇచ్చారు. ఆ తర్వాత మనకి లంచ్ అదే సారీ డిన్నర్ కూడా వచ్చింది. డిన్నర్లో వచ్చేసి 2 కర్రీస్, 3 కర్రీస్ వచ్చాయి. అలాగే 2 rotis, ice cream, sweet and పెరుగు, బాస్మతి రైస్, జీరా రైస్. మేము తిరుపతి వెళ్తున్నాం కాబట్టి వెజ్ పెట్టుకున్నాం. మనం నాన్ వెజ్ పెట్టుకుంటే నాన్ వెజ్ కూడా ఉంటుందన్నమాట. సో మనం పెట్టిన కాస్ట్కి ఫుడ్ వర్తబుల్ అనమాట. మరీ హై రేంజ్ కాదు, మళ్ళీ తక్కువ అని కాదు, రీజనబుల్గా వచ్చిందనమాట. ఒక పన్నీర్ కర్రీ వచ్చింది, అలాగే దాల్ కర్రీ ఒకటి వచ్చింది, దాల్ తడకా అంట. సో ఇది అచ్చం మనం పప్పులాగే ఉంది యాస్టీస్, ఇంకొంచెం నీళ్ళగా సాంబార్ లాగా ఉంది, బట్ టేస్ట్ మాత్రం పప్పు ఎలా ఉంటుందో అలా ఉందనమాట. అండ్ కొంచెం flavoured rice, jeera ghee rice, ghee jeera rice something ఏదో అలా ఉందనమాట పేరు. అండ్ అలాగే రోటీస్ వచ్చింది, ఒక దొండకాయ ఫ్రై వచ్చింది, ఐస్ క్రీమ్ చెప్పాను కదా, ఐస్ క్రీమ్ మనకి తర్వాత తెచ్చారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కర్డ్ స్వీట్ కూడా ఉంది. సో ఇవన్నీ మేము తిని కొంచెం అట్లాగా సెట్ అయ్యేసరికల్లా మళ్ళీ మేము దిగేసామన్నమాట. ఈ రైస్ ఇవన్నీ కూడా మరీ అంత మనం ట్రైన్లో ఫుడ్ అంతే అంత బాగుండదు అనుకుంటాం కదా, అట్లా ఏం కాదు, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వందే భారత్ ట్రైన్లో వెళ్ళాలి అనుకుంటే, ఫుడ్ ఆర్డర్ చేయాలనుకుంటే చాలా మంచిగా ఆర్డర్ చేయవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. టేస్ట్ వైజ్ కానీ క్వాంటిటీస్, ప్రైస్ అండ్ వాళ్ళు చేసే మెయింటెనెన్స్, నీట్నెస్ అంతా బాగుందనమాట. సో ఈ వందే భారత్ ట్రైన్ చెప్పాను కదా, నేను ఫస్ట్ టైం వెళ్ళినా కానీ నా ఎక్స్పీరియన్స్ చాలా మంచిగా జరిగింది. ఇదిగోండి రోటీస్ ఇట్లా వచ్చాయి. సో ఫుడ్ లిమిటెడ్గా ఉంటుంది, మరీ ఎక్కువ అయిపోదు, అలా అని మరీ సరిపోకుండా ఉండదు. మనం పెట్టిన ఆ ప్రైస్కి it's okay. ఇదిగోండి ఇంకా ఫుడ్ అదంతా కూడా తినేసి ఒక 10 హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా నాప్ వేసేసరికల్లా మేమైతే రైల్వే స్టేషన్లో దిగిపోయామన్నమాట. సో మేము తిరుపతి రైల్వే స్టేషన్లో దిగలేదు, రేణిగుంట రైల్వే స్టేషన్లో దిగాము. తిరుపతికి ఒక్క 25 మినిట్స్ టైం పడుతుంది అనమాట. మేము నైట్ వెళ్ళాం కదా, కొంచెం రష్, ట్రాఫిక్ లేకపోయేసరికల్లా ఒక 20 మినిట్స్లో రీచ్ అయిపోయాము. ఆ రేణిగుంటలో దిగేసి ఇంకా మేమైతే తిరుపతికి వెళ్ళామన్నమాట. సో తిరుపతి వెళ్ళటానికి అక్కడ ఆటోస్, బస్సెస్, అలాగే క్యాబ్స్ ఇలా రకరకాలుగా ఉంటే మేమైతే ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. వాళ్ళు ఛార్జ్ చేసింది మా 6 మెంబర్స్కి కలిపి 120 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. సో అంటే ఒక్కొక్కరికి 20 రూపీస్. అక్కడ దిగిన తర్వాత మనకి ఎవ్రీడే ఫ్రీ టికెట్స్ అంటే సర్వదర్శనం టికెట్స్ ఇస్తారు. మేము ఆ టికెట్స్ తీసుకున్నాం అనమాట. సో ఆ టికెట్స్ తీసుకోవడానికి ఒక 2 అవర్స్ వెయిట్ చేయాలి. అండ్ 1కి క్యూ లైన్లో స్టార్ట్ చేస్తే 3కి టికెట్స్ అయిపోతాయి. సో ఆ 1 అవర్ మనము అక్కడ వెయిట్ చేస్తే మనకి టికెట్స్ అనేది ఖచ్చితంగా దొరుకుతాయి. సో ఆ టికెట్స్ తీసుకున్నాము. మాకు 12కి అంటే 12:30కి ఆ స్లాట్ ఇచ్చారనమాట, ఆ టైంలో దర్శనం. సో ఇది వచ్చేసి సర్వదర్శనం స్లాట్ టికెట్స్ అనమాట. అంటే పలానా టైం అని ఫిక్స్ చేస్తారు, ఆ టైంలో మనము వెళ్ళాలి. సో ఈ దర్శనంకి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం. అసలు ఎట్లా ఉంటుంది అంటే రష్గా ఉంటుందా, సర్వదర్శనం అంటే ఫ్రీ దర్శనం కదా, చాలామంది జనం ఉంటారు, లేట్ అవుతుంది, కంపార్ట్మెంట్లో కూర్చోబెడతారని ఇట్లా చాలా డౌట్స్ ఉండుండే. బట్ మేము ఏదైనా సరే మేము దర్శనానికి వెళ్ళాల్సిందే, ఇప్పుడు తిరుపతి వెళ్ళాల్సిందే అని ఫిక్స్ అయిపోయాము. సో వెళ్ళినట్లుగానే అక్కడ మనకి టికెట్స్ దొరికాయి అండ్ టైం స్లాట్ ఇచ్చారు మంచిగా. ఇంకా మేము అక్కడ కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా మేము కాలినడకన వెళ్ళాలి అని చెప్పాం కదా. సో ఇంకా వెళ్ళటం అయితే స్టార్ట్ చేసాము. వెళ్ళేటప్పుడు అసలు నేను వెళ్ళగలనా, నార్మల్గా ఎక్కేటప్పుడే ఈ 3600 మెట్లు అంటే కాళ్ళతోనే నొప్పులు వస్తాయి. అసలు ఇట్లా బొట్లు పెట్టుకొని వెళ్ళాలి అని చాలామందికి చెప్తే నువ్వు ఎక్కగలవా, అక్కడ చాలా కష్టము, శ్రీవారి మెట్లు ఉంటే అటు వెళ్ళొచ్చు కదా, అలిపిరి మెట్లు చాలా కష్టము, చాలా మెట్లు ఉంటాయని ఇట్లాగా చాలామంది చాలా డౌట్స్ పెట్టారు. బట్ ఏదైతే అదైంది, స్టార్ట్ చేస్తే మనము ఆపలేం కదా, ముందుకు వెళ్తాం కదా, లేట్ అయినా తొందరైనా ఏదైనా సరే మనం ముందుకు వెళ్తాము, అంతేగాని మెట్లు దిగేసి మళ్ళీ కిందకి రాము కదా అని ఇదే కాన్ఫిడెన్స్తో నేనైతే స్టార్ట్ చేశాను. చాలా మంచిగా ఎక్కాను. నాకు ఎక్కడా కూడా అయ్యో అనవసరంగా నేను మొక్కున్నాను, నేను ఇది చేయలేకపోతున్నాను, వెళ్ళలేకపోతున్నాను అని అస్సలు అనిపించనే అనిపించలేదు. ఆ టైంలో దేవుడు మనకి శక్తి ఇస్తాడేమో అని అనిపించింది అనమాట. సో నాకు వెళ్ళేటప్పుడు కూడా కొంచెం డౌటే, ఏదైతే అదైంది వెళ్దాము అని స్టార్ట్ చేశాను. బట్ నాకు చాలా మంచిగా జరిగింది. అంత మంచిగా నేను ఎక్కుతాను అని అనుకోలేదు, కానీ ఆ దేవుడు చాలా మంచిగా తీసుకెళ్ళాడు అనమాట నన్ను. సో ఇంకా మధ్యలో వెళ్ళేటప్పుడు నా డిగ్రీ ఫ్రెండ్ ఒక అమ్మాయి కనిపించింది. సో మా గ్రూప్ కాదు, బట్ మాతో చదివిన ఇయర్సే వేరే గ్రూప్ అమ్మాయి అనమాట. సో తను కనిపించి మధ్యలో మాట్లాడుకుంటూ వెళ్ళడం it's totally good experience. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ మేము కూడా అన్ని ముచ్చట్లు 3 ఇయర్స్ సారీ 5 ఇయర్స్ అయిపోయింది అంతే. నేను డిగ్రీ కంప్లీట్ చేసి ఇప్పుడు 6 ఇయర్స్ అయిపోయిందనమాట. ఈ 6 ఇయర్స్లో జరిగిన అమ్మాయి లైఫ్ ఎక్స్పీరియన్స్ అండ్ నా ఎక్స్పీరియన్స్ అట్లా మాట్లాడుకుంటూ వెళ్ళేసరికల్లా అసలు టైమే తెలియలేదు. ఇంకా ఆ తర్వాత మనం నడుచుకుంటూ నడుచుకుంటూ ఇదిగోండి ఇట్లాగా మోకాలు పర్వతానికి వచ్చాము. ఇదే లాస్ట్ కొండ అనమాట. 7 కొండల్లో ఇదే లాస్ట్ కొండ. ఇక్కడ చాలామంది మోకాళ్ళతో నడుస్తారు. మోకాళ్ళతో నడవటం అనేది అసలు ఇంపాసిబుల్, అసలు చాలా కష్టము. సో చాలామంది కూడా 11 మెట్లు, 5 మెట్లు, 9 మెట్లు అని ఇట్లాగ ఎక్కుతారనమాట మోకాళ్ళతో. నేను కూడా అంతే, ఒక 5 మెట్లు ఇట్లా బొట్లు పెట్టుకుంటూ మోకాళ్ళతో ఎక్కాను. అంతకన్నా అసలు ఛాన్సే లేదు, చాలామంది అసలు ఎక్కలేరు. ఎవరైనా మొక్కుంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కగలరు. ఇంకా అక్కడి నుంచి మేము దర్శనం సారీ ఆ మెట్లు అవన్నీ ఎక్కుకుంటూ మొత్తం పూర్తి చేసి దేవుడికి దండం పెట్టేసుకొని మొక్కును తీర్చుకొని ఇదిగోండి ఇంకా రూమ్స్కి వచ్చేసి ఇక్కడ ఫ్రెష్ అయిపోయామన్నమాట. అప్పటికే మాకు 11:30 అయిపోయింది. మేము స్టార్ట్ చేసింది 5:30 అయిందనమాట. మనకి 5ంటికి అక్కడ అలిపిరి దగ్గర ఇవి ఓపెన్ చేస్తారు, డోర్స్ ఓపెన్ చేస్తారనమాట నడవటానికి. సో ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ పైకి వచ్చేసరికల్లా 11:30 అయింది. ఇదిగోండి ఇంకా రూమ్కి వచ్చి మొత్తం ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయాం డైరెక్ట్గా. అంటే మధ్యలో లంచ్ చేసాంలేండి, లంచ్ చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనానికి వచ్చాము. దర్శనం దగ్గర ఇంకా మనకి ఫోన్స్ ఇవేమీ అలౌ లేవు కాబట్టి మేము ఎటువంటి ఫోన్స్ ఇవేమీ క్యారీ చేయలేదు.
ఇది సెకండ్ రోజు అండి. ఇప్పుడైతే మేము కంచి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము.
అండ్ అక్కడ నుంచి ఇంకా వీడియో కూడా ఏమీ తీయలేదు.
ఇప్పుడు కంచి వెళ్ళటానికి బయలుదేరాం.
మార్నింగ్ 7 అవుతుంది, అందరు రెడీ అయిపోయారు. ఇప్పుడు కంచి కూడా వెళ్దాం పదండి.
ప్లాన్ ఏముందంటే, సో చూసారు కదండి, ఇప్పుడైతే మేము కంచి వెళ్ళాలనుకున్నాము. మేము ఫ్రైడే స్టార్ట్ అయ్యాము. సో సాటర్డే దర్శనం అయిపోయింది చక్కగా. ఇంకా సండే అంతా ఖాళీ. సండే ఈవినింగ్ అంటే నైట్ 10కి ట్రైన్ అనమాట తిరుపతిలో. అందుకే ఈ రోజంతా ఖాళీయే కదా అనేసి ఇంకా మేమైతే కంచి వెళ్తున్నాము. కంచి ఇంతకు ముందు ఎప్పుడో మేము ఒకసారి చూసాము మా చిన్నతనంలో, కానీ మా పెద్ద వాళ్ళు అసలు చూడలేదంట. సో కంచి వెళ్దాము, చిన్న కంచి, పెద్ద కంచి, అలాగే కంచి అమ్మవారు, కంచి కామాక్షి అమ్మవారు, ఈ మూడు గుళ్ళని కవర్ చేసొద్దాము, అక్కడంతా మంచిగా చూసినట్లు ఉంటుంది కదా అన్నట్టుగా ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యాము.
రూమ్స్ కోసం ఎంత మంది వెయిట్ చేస్తున్నారు.
ఇక్కడ మేము స్టార్ట్ అయ్యేసరికల్లా 7:30, 8 ఆ టైం అవుతుందనమాట. ఇంకా ఎర్లీగా స్టార్ట్ అయితే మనము చక్కగా నిదానంగా చూసి రావచ్చు. బట్ మాకు తెలియక కొంచెం లేట్ అయిందనమాట. సో ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళి అలాగే బయట మనము ఏదైనా క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళేసరికల్లా ఇంకా టైం పడుతుంది అనమాట, అట్లీస్ట్ 1 అవర్ అన్నా. సో ఇంకా అదన్నీ చూసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా మేము తింటే లేట్ అయిపోతుంది అనేసి పార్సిల్ చేయించుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ కూడా కార్లో పెట్టేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. కొండ దిగేటప్పుడు ఎంత బాగుంటుందో, మేము ఎక్కేటప్పుడు కూడా అంతే, నడుచుకుని వెళ్ళాం కదా చూడలేదనమాట. ఇంకా దిగేటప్పుడు ఈ ఘాట్ రోడ్ అంతా మంచి వ్యూస్ చాలా బాగుంటాయి. ఒక్కొక్కసారి యానిమల్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట మధ్య మధ్యలో మనకి. సో అవన్నీ చూసుకుంటూ పిల్లలతో మాట్లాడుకుంటూ చాలా సరదాగా కొండంతా దిగేసామన్నమాట. బై లక్గా మా గ్రూప్లో ఎవరికి కూడా వామిటింగ్స్ అయ్యే పర్సన్స్ ఎవరు లేరనమాట. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. వామిటింగ్స్ ఉంటే కొంచెం రిస్కీ పని అనమాట. వాళ్ళు వామిట్ చేసుకోవటం, పక్కన వాళ్ళకి చూసినా కానీ మళ్ళీ వాళ్ళకి అదే వామిటింగ్ సెన్సేషన్ రావటము, పిల్లల్ని పట్టుకోవటం, ఇదంతా పెద్ద రిస్కీ పని. సో మాకు లక్కీగా మా గ్రూప్లో ఇప్పుడు ఎవరికి అయితే వామిటింగ్ ఇదేమీ లేదనమాట. ఇంకా అందరం కిందకి దిగేసి ఇంకా మేమైతే కంచి వెళ్ళటం స్టార్ట్ అయ్యాము. ఆ రోజు కొంచెం ఎండగానే ఉందండి. ఇట్లా ఎండలుగా ఉన్నా కానీ బట్ మేము ఓకే బాగానే తిరిగాము. సో ముందైతే మేము విష్ణు కంచి వెళ్ళామన్నమాట. విష్ణు కంచిలో మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారు. అక్కడ మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే అది పెద్ద గుడి. అక్కడే వెండి బల్లి అలాగే బంగారపు బల్లి ఉంటుంది కదా, అవి అక్కడ చూస్తాము. అక్కడ చూసుకొని మేము అక్కడే దగ్గరలో ఉన్న చీరల షాప్కి కూడా వెళ్ళాలి అనుకున్నాం. ముందు అక్కడ చీరల షాప్ చూసి వచ్చామన్నమాట. నెక్స్ట్ ఈ షాప్లోకి వెళ్దాము అనేసి. సో ముందైతే గుడిని చూసుకొని ఆ తర్వాత మేము చీరలు కొనటానికి అలాగే లంచ్ కూడా చేయాలన్నమాట. ఇక్కడ మనకి విష్ణు కంచిలో అయితే మనకి మెయిన్గా వెంకటేశ్వర స్వామి అలాగే ఒక అమ్మవారు ఉంటారు.
ఇక్కడ మనకి గుడికి టైమింగ్స్ ఉంటుందండి.
ఆ తర్వాత మనకి 12:30 కల్లా మనకి గుళ్ళు క్లోజ్ చేస్తారు. అలాగే 3కి 3:30కి ఆ టైంలో మళ్ళీ ఓపెన్ చేస్తారనమాట. సో మేము 12 కల్లా లోపలికి వెళ్ళిపోయాము. సో లోపలికి వెళ్ళినంత జనం మటుకు మొత్తం చూసి రావచ్చు అనమాట. 12:30 తర్వాత ఇంకా లోపలికి వెళ్ళటానికి వీల్లేదు, వాళ్ళు రానియరనమాట, గుళ్ళు క్లోజ్ చేస్తారు. సో 12:30కి వెళ్ళి అన్నీ చూసుకొని వచ్చేసరికల్లా మాకు 2 అయిపోయింది అనమాట. బయటకు రాగానే ఇంకా మేమైతే లంచ్ చేసాము. ఇక్కడ విష్ణు కంచి, శివ కంచి, కంచి చూడవలసిన గుళ్ళండి. చాలా పురాతనమైన గుళ్ళు, అలాగే పెద్ద పెద్ద గుళ్ళు అనమాట. చాలా పెద్దగా ఉంటాయి చూడటానికి. ఎంట్రన్స్లో ఇందాక మీకు చూపించినట్లుగా ఇవన్నీ చూడదగిన ప్లేసెస్. ఖచ్చితంగా మన వాళ్ళందరూ ఎవరన్నా తిరుపతి వెళ్తే ఖచ్చితంగా మీరు కంచి వెళ్ళటానికి కూడా ప్లాన్ చేసుకోండి. సో కంచి కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రతి గుళ్ళో కూడా కంచిలో విష్ణు కంచి, శివ కంచి, అలాగే కంచి 3 గుళ్ళల్లో మనకి కోనేరు కంపల్సరీ ఉంటుంది. మరి దీని బ్యాక్గ్రౌండ్ ఏమో తెలియదు కానీ ఖచ్చితంగా కోనేరు ఉంటుందన్నమాట. ఈ 3 గుళ్ళకు కూడా కోనేరు ఉంటుంది. సో ఇవన్నీ చూసుకొని నిదానంగా వస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు ఫుల్ ఎండలండి. ఎంత ఎండలుగా ఉన్నాయంటే తిరుపతి నుంచి వచ్చిన తర్వాత క్లైమేట్ అంతా బాగుంది కానీ ఆ రోజు ఆ 2 రోజులు చాలా ఎండలుగా ఉన్నాయన్నమాట. సో ఎట్లయితే ఏమి మేము అన్నీ కూడా నిదానంగా చూసుకొని చక్కగా అన్నీ ప్రశాంతంగా చూసుకుంటూ పిల్లలతో నిదానంగానే ఉన్నామన్నమాట. ఈ గుళ్ళు మనకి అన్నీ తమిళనాడులో ఉంటాయి కాబట్టి వాళ్ళ లాంగ్వేజ్ మనకి అర్థం కాదు. బట్ చాలామంది తెలుగు వాళ్ళు కూడా అక్కడ గైడెన్స్ ఇవ్వడానికి తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ చూసారా ఈ స్ట్రక్చర్ అంతా కూడా ఎంత బాగుందో. అప్పట్లో చెక్కిన ఈ గుళ్ళన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చూడదగిన ప్లేసెస్ కాబట్టి మనం ఖచ్చితంగా నిదానంగా చూసుకొని రావాల్సిందే. సో అంత దూరం వెళ్ళి సగం సగం చూసి వస్తే కుదరదు కదా. సో అందుకే మేము కొంచెం టైం టేకింగ్ అన్నా కానీ నిదానంగానే ఉన్నామన్నమాట.
మా ఈ
ట్రిప్లో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే మేము నలుగురం ఒకటే ఏజ్ అండ్ అలాగే మా అత్తయ్య వాళ్ళిద్దరు కూడా మాతో మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిరిగామన్నమాట. ఇదిగోండి ఇది మొత్తం చెప్పాను కదా, ఇది మొత్తం తిరిగి బయటికి వచ్చిన తర్వాత ఇంకా మనకి దగ్గరలోనే రెస్టారెంట్స్ ఉన్నాయన్నమాట. అంటే రెస్టారెంట్స్ అంటే చిన్న చిన్న రెస్టారెంట్స్, మరీ పెద్దవి కాదు. సో ఒక చోట మీల్స్ అంటే లంచ్ రైస్ ఉంది అని అన్నారనేసి ఇంకా అక్కడికి వచ్చాము. ఇక్కడ మనకి ఏ స్టేట్ వెళ్ళినా మన తెలుగు ఫుడ్ దొరకటం అనేది చాలా కష్టం. అంటే మనలాగా పప్పు, కూర, ఫ్రై ఇట్లా దొరకవు. సో ఇక్కడ వచ్చేసి క్యాబేజీ పప్పు, అలాగే ఏదో ఆకుకూర పులుసు ఏదో పెట్టారు, అలాగే ఒక పచ్చడి అండ్ సాంబార్, ఇవే అనమాట. ఇంకా దీనికి మించి ఏమీ లేవు. అలాగే ఈ చిన్న గిన్నెలో పింక్ కలర్ కనిపిస్తుంది కదా, అది సగ్గుబియ్యంతో చేసిన స్వీట్. అది కొంచెం వెరైటీగా అండ్ టేస్టీగా డిఫరెంట్ అండ్ కొత్త ఐటెం ట్రై చేసినా బాగుంది అని అనిపించింది అనమాట. ఇక్కడ ఇంకా క్యాబేజీ పప్పు ఇవన్నీ కొత్తగా ఉన్నా కానీ మనకి అంత ఇష్టంగా తినలేమన్నమాట. It's okay, food పర్లేదు, మంచిగానే తిన్నాము. ఇంకా ఆ తర్వాత కంచిలోనే మనము పట్టు చీరలు ఇవి బాగుంటాయి అంటారు కదా అనేసి ఇంకా మేమైతే ఇక్కడ దగ్గరలో ఉన్న షాప్స్కి వచ్చామన్నమాట. చీరలు చాలా బాగున్నాయి, చాలా రేట్లు చెప్తున్నారు. నియర్లీ 8000 అట్లా చెప్పి మనకి 1200, 1300, 1500 ఈ రేంజ్లో ఇస్తున్నారు. అవి అదే రేంజ్లో దొరికే చీరలే, బట్ చాలా ఎక్స్పెన్సివ్ రేట్లు చెప్పారనమాట.
సో చీరలు తెలియకుండా వెళ్ళిన వాళ్ళు ఇక్కడ కొనలేరు. చీరల గురించి తెలిసిన వాళ్ళైతే చక్కగా షాపింగ్ మంచిగా చేయవచ్చు. కంచిలో షాపింగ్ అయిపోయిన తర్వాత శివకంచి అలాగే కంచి కామాక్షి అమ్మవారి గుడికి కూడా వెళ్ళామన్నమాట. సో మా తిరుపతి అలాగే కంచి ట్రిప్ ఇలా జరిగింది. మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీ. సో చూశారు కదండి ఈ రోజు వీడియో. మీకు కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.